SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం Rachakonda police commissionerate Malkajgiri parliament area MM జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఘట్కేసర్ నారపల్లి మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి నారపల్లిలో వెంచర్ రోడ్డు కోసం పురాతన కట్టమైసమ్మ గుడిని తొలగించే ప్రయత్నం జరుగుతుంది. పురాతన ఆలయాన్ని తొలగించాలనే దురుద్దేశంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం కొందరు అక్రమార్కులు గుడిలోని విగ్రహాలను తరలించే క్రమంలో అడ్డుకున్న స్థానికులు మేకపోతును బలిచ్చి విగ్రహాలను తరలించే ప్రయత్నం బీజేపీ నాయకుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి తదితరులు మేడిపల్లి పిఎస్ లో ఫిర్యాదు చేస్తున్నారు. బాధ్యులను కఠినంగా శిక్షించాలని, లేని యెడల బీజేపీ ఆందోళనలు చేపడుతుందని ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్నారు. మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ఏనుగు సుదర్శన్ రెడ్డి.
నేను చెప్పండి, ఇప్పుడు ఊర్లో గుడి కడతప్పుడు అరే ఇదమ్మా నీకు తెలియదా ఎవరు నేను ఇవాళ గుడి కట్టాలంటే ఇవాళ ఐదు లక్షల గుడి కాదు, దాని వెనక సంవత్సరం ఉందా? ఇను అరే ఇదమ్మా ఇది కాదమ్మా, ఇను అరే ఇదమ్మా ఒక నిమిషం. చెట్టు కింద గుడి ముంగట ఉన్నారు. ఇను రేపాటి చెప్తాడు, గుద్దల ఫోటో పెడితే ఎల్ఎస్ గారు చెప్తాడు, అప్పుడు అందరు బయటపడతారు. నేను అదే చెప్తున్నా, మీరు ఏదైనా కుల్లకుండా చెప్పుండ్రి, బదలాం అవుతారు మీరు.
తీసి అక్కడ పెట్టిరు మొత్తం ఆ ల్యాండ్ వాళ్ళే. ల్యాండ్కి సంబంధించి ఎవరో ఇక్కడ సిటీ వాళ్ళే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, భారత్ మాతా కి, భారత్ మాతా కి,
కట్టమైసమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి, కట్టమైసమ్మ తల్లికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్, హిందువుల జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముందుగా జై శ్రీరామ్ అందరికీ.
జై శ్రీరామ్.
మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు పోచారం మున్సిపాలిటీ నారపల్లి ప్రాంతంలో ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటల ప్రాంతంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు కొంతమంది, అంటే నవాబ్ అంటే ఆయన, ఇంకో సర్దార్ అంటే ఆయన, ఇంకో కొంతమంది భిక్షపతి, వాళ్ళందరూ కలిసి అక్కడ ఉన్న కట్టమైసమ్మ దేవాలయాన్ని, ఎంతో పురాతనమైన దేవాలయాన్ని, దాన్ని వాళ్ళకు వాళ్ళ స్వార్థం కోసం, అక్కడ రియల్టర్ వ్యాపారం కోసం అక్కడ ఉన్న గుడిని తొలగించి తొలగించే ప్రయత్నం చేసిండ్రు. ఆల్రెడీ విగ్రహాలు తీసి పక్కకు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న బుడ్రాయిని కూడా తీసే ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు. దాని స్థానికులు అక్కడ వచ్చి వారిని వారిని అడ్డుకోవడం జరిగింది. మీడియా ద్వారా కూడా చెప్తున్నాం, ఈ గత సంవత్సర కాలం గతంలో ఏదైతే నిజాం పరిపాలన సాగింది, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పరిపాలనలో హిందువులపై దాడులు అనుకోండి, హిందువుల గుళ్లను తొలగించే విషయంలో ఈరోజు ఎన్నో వందల సంఘటనలు ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఈ సమా ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నాం, గతంలో జరిగిన సంఘటనలు ఏవి కూడా రేవంత్ రెడ్డి పట్టించుకోలేదు. ఎందుకంటే మైనార్టీ మైనార్టీలకు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నాడు. మొన్న జరిగిన సంఘటన మా ఘట్కేసర్ ప్రాంతంలో ఈరోజు గోరక్ష చేస్తుంటే హిందువులపై దాడులు అనుకోండి, ఎంఐఎం నాయకులు వచ్చి పోలీస్ స్టేషన్లో నానాంగామా సృష్టించి ఒక సిఐలో వాళ్ళ మీద దుర్భిషలాడుతూ వాళ్ళ వాళ్ళ సంఘటనలు కూడా విన్నాం మనం. అటువంటి వారికి తొత్తులుగా పనిచేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ స్థానిక మా మా వంతు బాధ్యతగా వాళ్ళు కళ్ళు తెరిపించే విధంగా కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు జరిగిన సంఘటన ఏదైతే ఉందో దానిపై సరి అయిన దర్యాప్తు జరిపి పోలీసు వారికి కూడా చెప్తున్నాం, మీరు మొన్న జరిగిన సంఘటనలాగా ఈరోజు హిందువుల మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు కదా, దీనిపై కూడా పూర్తి స్థాయిలో అంటే విచారణ త్వరగా చేపట్టి బాధ్యతలైన వారిని కఠినంగా శిక్షించేంత వరకు మీరు చర్యలు తీసుకోవాలి. మీరు తీసుకోకపోతే మాత్రం మేము బీజేపీ పార్టీ హిందూ ధర్మరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇంకా కూడా ఇప్పుడు ఈరోజు మా వంతు ప్రయత్నం అక్కడ అక్కడ పరిశీలన చేసినాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చినాం. మీరు దీనిపై నిర్లక్ష్యం వహిస్తే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఇది తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా ఈ విట్టి విషయాన్ని మా హిందువుల హిందువులకు అందరు చేరే విధంగా మేము ముందు తీసుకెళ్తామని మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.